Friends, welcome to మన Ratnam competitive channel. Friends, పరీక్ష రాసినటువంటి దాదాపుగా ఇటు ఎస్జిటి అభ్యర్థులు, అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, లాంగ్వేజెస్ పండిట్ వాళ్ళు, ఇక ప్రధానంగా పీజీటీ టీజీటీ అభ్యర్థులు మీరు మాకు సెక్షన్స్లో జరిగినాయి కదా, జాగ్రత్తగా వినండి. నేను చాలా సింపుల్గా చెప్పేస్తున్నా. ఓకే, నాకు కోర్టు కేసులకు సంబంధించింది కూడా కొంత సమాచారం వచ్చింది, అంటే పూర్తి స్థాయిగా రాలా. రెండు, ఆ కేసులకు సంబంధించి అంటే నార్మలైజేషన్లో రెండు కేసులు ఉన్నాయండి. నార్మలైజేషన్లో రెండు కేసులు ఉన్నాయి. సో ఆ నార్మలైజేషన్లో ఉన్నటువంటి రెండు కేసులకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే కనుక రాలా. ఒకవేళ వస్తే కేసు నంబర్ కూడా మీకు చెప్పేవాడిని, అర్థమైందా? సో అది ఇక ఎంతో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు నాకు ఆల్రెడీ ఒక అప్డేట్ అయితే కనుక రావడం జరిగింది. చాలామంది అభ్యర్థులు కాల్ చేస్తున్నారు, కాల్ సెంటర్కి కాల్ చేస్తుంటే వాళ్ళు ఇచ్చింది ఒకే ఒక్కటి, 31వ తారీఖు లోపల, అర్థమైందా? ఈ 31 లోపల కీ అయితే కనుక ఫైనల్ కీ విడుదలవుతుంది అన్నారు. మరికొంత చాలామంది ఫోన్ చేసినా లేదు, మనకి మంత్రి గారు కానీ వేరు విదేశాల్లో టూర్లో ఉన్నారు కదా, సింగపూర్ టూర్లో ఉన్నారు కదా అని చాలామంది ఈ డౌట్లతో ఉండిపోయింది. మరి కొంతమంది ఏంటంటే ఇక్కడ నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. నేను అందుకనే మీకు చాలా క్లియర్ కట్గా కూడా చెప్తున్నా, అదే మీరు చాలామంది తెలుసుకోండి, వాస్తవ విషయాలు తెలుసుకోండి. ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, అసలు దానికి దీనికి సంబంధం లేదు. అదేందా, ఫస్ట్ దానికి దీనికి సంబంధం లేదు అది. సో ఆ కోడ్ ఉంది కదా, కోడ్ వలన ఇది ఏమైనా ఎఫెక్ట్ అవుతుందంటే ఆ ఫస్ట్ మైండ్లో ఆ విషయం తీసేయండి, ఓకేనా? అది తీసేయండి. ఇకపోతే మరి విదేశాల్లో ఉన్నారు కదా, వాళ్ళు వచ్చే వరకు అసలు దానికి దీనికి కూడా సంబంధం లేదు. వారికి ఆ విదేశాల్లో ఉంటే నెల రోజులు ఉంటారా? ఉండరు కదా. ఒక 2 రోజులు 3 రోజులు టూర్ ఉంటుంది, గట్టిగా అనుకుంటే 3-4 రోజులు టూర్. ఇది కీ వేరు, కీ ఇవ్వటానికి వాళ్ళతో సంబంధం లేదు. ఫస్ట్ కీ ఫైనల్ కీ ఇవ్వడానికి వాళ్ళకి సంబంధం లేదు. మెరిట్ లిస్ట్ కూడా అవసరంలా, ఫలితాలు కావాలి. మీకు అర్థమైందా? మెరిట్ లిస్ట్ వేరు, ఫలితాలు వేరు. సో ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడు మెరిట్ లిస్టు ఆ ఫలితాలు విడుదల చేసేటప్పుడు మంత్రి గారు ఫలితాలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2018 ఇదే ఉంటుంది, కావాలంటే చెక్ చేసుకోండి, ఓకేనా? రేపు మంత్రి గారు మాట్లాడేటువంటిది కూడా చెప్తున్నా.
ఏమని, ఖచ్చితంగా 2018 తర్వాత మేజర్గా అత్యధికంగా అసలు ఈ ఉపాధ్యాయ పోస్టుల్లో 80% మేరకు 80% అబౌవ్ ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో మా ప్రభుత్వమే, సో తెలుగుదేశం పార్టీని ఇక్కడ టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసిందని చెబుతారు. మీరు కావాలంటే చూసుకోండి. రెండు, ఇక ఈ DSC సంబంధించినటువంటి గత ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ 24 కేసులు, ఇవి కాకుండా ఇంకా కేసులు వేశారు. ఎన్ని వేసినా మేము అన్నీ కూడా ఎదుర్కొని చాలా విజయవంతంగా ఈ DSCని మేము పూర్తి చేశామని వారు చెబుతారు. వారి మాటలు చెబుతారు, తప్పేం కాదు. అది ఆ ప్రభుత్వం అనుకున్నటువంటి వారు సాధించింది కాబట్టి తప్పేమీ కాదు. ఇకపోతే ఇందులో నార్మలైజేషన్ ఉంది చూసారా, మీకు మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత చాలామంది అభ్యర్థులు బయటకు వస్తారు. ఇప్పుడు మెల్లమెల్లగా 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 1 by 1 1 by 1 అందరూ బయటకు వస్తారు. సార్ నాకు ఇలా జరిగింది, నాకు అలా జరిగింది, నాకు ఫైనల్ లిస్టు ఫైనల్ మార్కులు అని. కానీ కాల్ చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీకు టెట్ స్కోర్ ఇవన్నీ పెట్టరు, ఫైనల్ కీ పెట్టిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఫైనల్ కీ పెట్టిన తర్వాత ఫైనల్ కీలో అంటే నీకు DSC 80 మార్కులు ఓవరాల్గా జరిగింది, అదే 80 మార్కులు నీకు ఒక 60 మార్కులు వచ్చినాయి అనుకోండి, 60 వచ్చినాయి అనుకోండి. ఈ 60 నార్మలైజేషన్లో 2 మార్కులు, 3 మార్కులు, అర మార్కు, 1 మార్కు కలుస్తుంది. సో ఇప్పుడు నీకు 60 plus normalization score that equal final మార్కులు పెడతారు, ఫైనల్ స్కోర్ పెడతారు. అలా ఫైనల్ మార్కులు పెట్టేసి ఇప్పుడు మెరిట్ లిస్ట్ ఇస్తారు. ఆ మెరిట్ లిస్ట్ అనేది ఆగస్టు 11 నుంచి 13 తారీఖులు అటు ఇటు, అదేందా 11 లేదా 8 నుంచి 11 మ్యాక్సిమం తీస్తారు. ఇలాగే ఈ మెరిట్ లిస్ట్ తీసేస్తారు. సో ఈ మెరిట్ లిస్ట్లో ఇంచుమించుగా మీకు జరిగేది ఏంటంటే, ఈ మెరిట్ లిస్ట్ ప్రకారం ఒక వ్యక్తికి ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం మీద ఫైనల్లోనూ నార్మలైజేషన్లో కలిపి 62, 63 వచ్చినాయి అనుకోండి, తనకి టెట్లో 15 ఉన్నాయనుకో, అప్పుడు కలుపుకుని అక్కడ నీకేం కనపడుతుందంటే మెరిట్ లిస్ట్ కనపడుతుంది. మెరిట్ లిస్టు అప్పుడు ఆ మెరిట్ లిస్ట్లో నీకు ర్యాంకులు కనపడతాయి, గుర్తుపెట్టుకోండి, ర్యాంకులు కనపడతాయి. ఇది జరిగే ప్రాసెస్. కావాలి చెక్ చేసుకోండి, తప్పేం కాదు. అది కూడా మీరు అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి చాలామంది అడుగుతున్నారు, సార్ మరి ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు సార్? ఇప్పుడు నన్ను అడిగితే నేనేం చెప్తా అంటే, మరి విదేశాల్లోకి వెళ్ళి దానికి అసలు దానికి దీనికి సంబంధం లేదని కూడా మీకు ముందే చెప్పా. సో వారు వెళ్ళారు అంతే, అంతవరకే. వెళ్ళకుండా మానేయమంటారా అండి? ఇప్పుడు చాలామంది క్వశ్చన్లు ఇలాగే ఉంటాయి, అర్థమైందా? సో వాళ్ళు వెళ్ళారు కాబట్టి ఆగిపోయిందేమో, వాళ్ళు లేరు కాబట్టి ఫైనల్ కీకి దానికి దీనికి సంబంధం లేదు. ఫలితాలు ఇచ్చినప్పుడే వాళ్ళ అవసరం.
ఫలితాలు ఉన్నప్పుడు వాళ్ళు కావాలి, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈలోపు ఒకవేళ ఆ హీరింగ్కి వచ్చింది కదా, సో కోర్టులో అయితే నంబర్ వచ్చింది అంటే రెండో కేసు గురించి చెప్తున్నా. ఆల్రెడీ ఒక కేసు అయితే కనుక 2 వారాలు గడువు అడిగారు, మేబీ నెక్స్ట్ వీక్లో వస్తుంది అది. ఈ ఫైనల్ కీ వచ్చి మెరిట్ లిస్ట్ పెట్టే లోపల రావచ్చు అది. మరి ఏం జరుగుతుంది సార్ అంటే నేనేం చెప్తా అదేనా? సో అక్కడ జరగాల్సినటువంటి రేపొద్దున ఈ 16,347 మందికి అపాయింట్మెంట్లు రెడీ చేస్తారు కదా, మిగతా ఎవరైతే ఉన్నారో అర మార్కు, ఒక మార్కు, పావు మార్కులు వాళ్ళ పాయింట్లో ఉంటారు కదా, ఇప్పుడు బయటకు వస్తారు, ఒక్కొక్కరు బయటకు వస్తారు, వాళ్ళు బయటకు వస్తారు, చూసుకోండి కావాలంటే. అదేనా? ఒకవేళ మేబీ కోర్టుకి సంబంధించి ఇక్కడ నార్మలైజేషన్ ప్రక్రియలో ఎలా జరిగింది ఏంటి ఇవన్నీ బయటకు వచ్చి ఒకవేళ ఏదైనా మిరాకిల్ జరిగితే జరగవచ్చు, అది అంతగాని ఏమీ లేదు. అంతే. మళ్ళీ నన్ను దయచేసి సార్ మీరే చెప్పండి సార్ అంటే నేను చెప్పను, ఎందుకంటే కోర్టు ప్రొసీడింగ్స్ ఉన్నాయి ఆల్రెడీ, అక్కడ జరగాలి, బెంచ్ దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ ఉన్నాయి. మీకు ఆల్రెడీ చాలామంది ఏంటంటే సార్ నా మార్కులు ఇవి సార్, నేను ఆల్రెడీ చెప్పానండి, దయచేసి ఇప్పటికీ చెప్తున్నా, సోషల్లో గనక అంటే యావరేజ్గా మీరు సోషల్లో కొంత ఎస్సీ ఎస్టీ మీకు 65 అంటే మెరిట్ లిస్టులో నేను చెప్పేది, ఫైనల్ కీ గురించి చెప్పట్లా, నార్మలైజేషన్ గురించి చెప్పట్లా. మెరిట్ లిస్ట్లో గనక ఒక 65, 67, 68 ఆ రేంజ్లో ఉన్నారనుకో, ఎస్సీ ఎస్టీ పిహెచ్ వాళ్ళు మీరు హోప్స్ పెట్టుకోవచ్చు. మహిళలకు కూడా అంతే. ఇక 70 దాటిందనుకోండి, మీకు 70 ఆ రేంజ్లో ఉంటే, ఎవరైతే 70 రేంజ్లో ఉన్నారో మీరు ఖచ్చితంగా అయితే కొద్దిగా హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, ఇక బీసీ ఆ రేంజ్లో, అలాగే ఎస్జిటి మంచి పోస్టులు ఎక్కువ ఉండి స్కోరు 70 ఆ లెవెల్లో ఉందనుకోండి, మీరు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, చక్కగా పెట్టుకోవచ్చు, డౌట్ లేదు. కానీ అల్టిమేట్గా కోర్టు పరిధిలో ఉన్నప్పుడు ఇవన్నీ ఏం జరుగుతాయి ఏంటి అనేది ఎవరో ఊహించరు. చాలామందికి ఇప్పటికీ ఒక కంక్లూజన్ వచ్చింది, 24 కేసులనే ప్రభుత్వం చాలా చాకచక్యంగా ఎదుర్కొంది కదా, ఇప్పుడు ఎన్ని కేసులు ఎత్తే సుఖమేంటి అని చాలామందికి డౌట్ కూడా రావచ్చు. సో జరిగేదంతా కూడా ఏం జరుగుతుంది ఏంటంతా మీరు చూస్తున్నారు, మీరు ఇంకా ఆ క్వశ్చన్లు ఏమి వెయ్యవసరం అది. సో ఇకపోతే మనకి ఫర్దర్గా చాలా నోటిఫికేషన్స్ అయితే కనుక ఉన్నాయి ఫస్ట్. సో కొంతమందికి ఏంటంటే నోటిఫికేషన్స్ లేవేమో, చదవవసరం లేదేమో, మా పరిస్థితి ఏంటి, ఇలా కొన్ని రకరకాల చిత్ర విచిత్రాలతో పాపం నలిగిపోతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. కాబట్టి నేను ఇచ్చే భరోసా అయితే దయచేసి మీరు ఎప్పుడు లాగానే చక్కగా చదవండి.
చదవండి. అంతేగాని ప్రయోగాలు చేసేసి కోచింగ్లకి వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళిపోదాం అని పరిగెత్తుకుని వెళ్ళారు అనుకో, నెత్తిని సింగ్ చేసుకుంటారు ఆఖరికి. అదేందా? అది నేను మీ మంచి కోసం చెప్పే, వినాలనుకుంటే వినండి, తప్పేమీ కాదు. జరిగే పరిస్థితి అంతా ఏం జరుగుతుంది ఏంటి అంతా కూడా అందరికీ తెలుసు, అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు కూడా అది. సో నార్మలైజేషన్ వచ్చిన తర్వాత నీకు కలిసే మార్కులు బట్టి అప్పుడు నువ్వు రత్నం సార్ ఎప్పుడో చెప్పాడు, దీని గురించి ఎప్పుడో చెప్పాడు, మేమే సరిగ్గా వినలేదని చాలామంది బాధపడుతూ అప్పుడు వస్తారు. ఇప్పుడు రారు, ఇప్పుడు ఎవడికి ఉండవు. అదేనా? కొంతమంది కొన్ని రకాల మైకంలో పడిపోతూ ఉంటారు మహానుభావులు. సో వాళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులే, వాళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులే, వాళ్ళ దగ్గర బాగా దండిగా డబ్బు వస్తుంది, తప్పేం కాదు, వస్తుంది. అయినా కానీ పిల్లల్ని ఎంతలాగా సో స్టూడెంట్స్తో వాళ్ళు ఆడుకుంటున్నారో ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక ఆయన తెలుగు ఆయన అంట, ఆయన ఎవడో తెలదు, పేరు తెలీదు, అదే తెలుగు అంట. ఒకరు కడప అంట, ఆయన ఎవరో తెలదు. ఇటు మన ఎక్కడ కాకినాడ సైడ్ ఉన్నాడు ఆయన. వీళ్ళందరూ గవర్నమెంట్ ఉపాధ్యాయులండి. గవర్నమెంట్ని ఎంతలాగా వీళ్ళు చూడండి తప్పుదోవ పట్టిస్తే, అభ్యర్థులను కూడా తప్పుదోవ పట్టిస్తే వాళ్ళు వెళ్తున్నారు. సో ఇదంతా కూడా చాలామంది చూస్తున్నారు, చాలామంది తర్వాత అర్థమవుతుంది అనుకోండి చెప్పే విషయాలన్నీ. ఓకేనా? దయచేసి.